హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు తోటకూర టమోటా పులుసు అనేది ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను. ఇదిగో చూడండి, మేమైతే వేడి వేడి అన్నంలోకి ఈ తోటకూర పులుసు వేసుకొని తింటున్నా. చేసుకోవడం ఇలా తింటామండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈ పద్ధతి చాలా బాగా నచ్చుతుంది. ఎవరైనా ఈ ఆకులు అనేది తోటకూర ఆకు అనేది ఇష్టం లేకుండా ఉన్న వాళ్ళు ఉంటే ఇలా ఈ విధంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. బట్ ఎక్కువగా మనము ఇవి తోటకూర ఆకులు అనేటివి తినాలి, హెల్త్కి చాలా మంచిదండి. చూపిస్తాను చూడండి ఈ వీడియోలో అయితే. ఈ పద్ధతి అనేది మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను నేను కూడా. చాలా సింపుల్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని స్టవ్ పైన అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, ఎండుమిర్చి, తెల్లగడ్డలు పచ్చపచ్చ దంచి వేసుకొని, ఒక పచ్చిమిర్చి మూడు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త బాగా వేగిన తర్వాత ఆనియన్ అనేది రెండు చిన్న సైజు తీసుకొని ఇలాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా ఆనియన్స్ అనేవి కొంచెం బాగా ఏగుతాయని. ఇట్లా ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఈ కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత రెండు టమోటాలు చిన్న సైజు తీసుకొని ఇలా కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. టమోటాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసి కలుపుకోండి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. ఈ పసుపు వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి కలుపుకోండి. ఈ టమోటాలు కాస్త ఆయిల్లో బాగా మెత్తగా ఉడకాలండి. అందుకని ఉడకాలంటే మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఒకసారి మూత తీసేసి చూడండి ఉడికిందో లేదో. ఉడికిన తర్వాత ఆకు అనేది ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మెయిన్ పాయింట్ వచ్చేసి ఆకు అనేది శుభ్రంగా బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఆకులో ఉండే ఎక్కువగా మట్టి ఇసుక అందు ఉంటుంది కదా, అది మనకు శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం పొడి అయితే వేసుకుందాం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదా, కారం ఎక్కువగా అనిపిస్తుంది. అందులో ఒక స్పూన్ అయితే వేసుకోండి చాలు. మరి ఎక్కువ కారం తినలేకుండా ఉండే వాళ్ళు చూసి వేసుకోండి. అందుకని నేను తక్కువ వేస్తున్నాను ఒక స్పూను. ఇలా కారం పొడి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇట్లా ఈ విధంగా అంత బాగా కలిసేలాగా ఆకులో ఈ తోటకూర ఆకుకు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. మరీ ఎక్కువగా వాటర్ పోసుకుంటే సరిగ్గా బాగుండదండి. అందుకు ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసుకొని బాగా మెత్తగా ఉడకనివ్వాలి ఆకు అనేది. అందుకనేసి మనం మూత పెట్టేసుకుందాము. ఇలాగ మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఇలా మూత తీసేసి కలిదిప్పుకోవాలి. ఇట్లా ఆకు అనేది మనం ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఇట్లా మధ్య మధ్యలో మనం మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు ఒకసారి మూత తీసేసి చూసుకోవాలి. మళ్ళీ ఎక్కువసేపు అట్లే ఉండిస్తే అడుగంటుతుంది. అట్లా కాకుండా ఐదు నిమిషాలకు ఒకసారి ఇట్లా మూత తీసేసి ఆకు ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉడికిన తర్వాత లాస్ట్లో ధనియాల పొడి ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. నేను వేయించిన ధనియాల పొడి పక్కన రెడీ పెట్టుకుంటానండి. ఒక డబ్బాకి అయితే స్టోర్ ఇలాగా పెట్టుకుంటాను. అందుకని అప్పటికప్పుడు కూరాకులు వేసుకోవాలండి, చాలా ఈజీగా ఉంటుందని ఇట్లా ఒక ధనియాల పొడి అనేది ఎంచి పొడి పెట్టుకుంటాను. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు అలాగే ఉండిచ్చి స్టవ్ పైన ఇంకా తర్వాత ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీ అనేది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినడమే అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి తోటకూర టమోటా పులుసు అనేది. ఇక్కడ మేమైతే వేడి వేడి అన్నంలోకి ఇలా చేసుకొని తింటామండి. మా ఈ ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?